నెల్లూరు జిల్లా A.S.పేట మండలంలోని ఖాజా నాయబ్ రసూల్ దర్గాను ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ ఛైర్మన్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి దర్శించుకున్నారు. దర్గాలో స్వామివారికి గలేబులు సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దర్గాను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు.
నెల్లూరు జిల్లాలో ప్రాముఖ్యత కలిగిన దర్గాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యమైనది A.S.పేట నాయబ్ రసూల్ దర్గా. మా మైనార్టీ సోదరులందరితో కలిసి ఈ రోజున దర్గాని దర్శించుకొని నాయబ్ రసూల్ గారికి మా ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఆయన అనుగ్రహం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద సమృద్ధిగా ఉండాలి. ఈ ప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో కూటమి ప్రభుత్వం, ప్రభుత్వానికి ప్రజలందరికీ మంచి చేసే శక్తిని కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ప్రార్థన చేసి ప్రజలందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఇవాళ ప్రార్థన చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఇంకా డెవలప్మెంట్ చేయాలి. ఇక్కడ ఇంకా ఈ ప్రాంగణంలో ఎవరైతే దర్శనానికి వస్తారో వాళ్ళందరికీ అవసరమైన అన్నీ కూడా చేపట్టే విధంగా నా వంతు కూడా నేను మంత్రి గారితో మాట్లాడి అన్నీ కూడా చేసే ఏర్పాటు డెఫినెట్గా చేస్తాము.